ఇదిగోండి ఫ్రెండ్స్, మన వీడియో ఇది కటింగ్ వీడియో చూసిన వాళ్ళకు ఇది కొంచెం అర్థమవుతుంది. నేను కటింగ్ చేసేటప్పుడు చెప్పినాను, కొంచెం డిజైన్ అనేది నేను కుట్టేటప్పుడు చూపిస్తానని చెప్పాను. అయితే నార్మల్గా బ్యాక్ నెక్ బ్యాక్ బటన్స్ వస్తాయి కదా, ఇలా వచ్చేసి దీనికి ఇలా డోరీస్ లాగా పెట్టుకోవడానికి ఇలా పెట్టేసినాను. ఇది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తా అని చెప్పిన, మీకు అన్ని ఇంచెస్తో సహా చెప్పినాను ఆల్రెడీ. చూడని వాళ్ళు ఉంటే కటింగ్ వీడియో చూడండి. ముందు ప్రిన్స్ కట్టు, కింద ముందు స్టార్ నెక్, స్టిచ్చింగ్ అవన్నీ చూపించట్లేదు. కొంచెం హ్యాండ్స్ కూడా వెరైటీగా కుడుతున్నాను, అవి కూడా ఇదిగోండి ఆల్రెడీ కుట్టేసిన శారీ ఇది అన్నట్టు. ఈ కలర్ శారీకి ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది, ఇలా హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఓకే, హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి, ఓన్లీ ఇప్పుడు నెక్ రెడీ అయిపోయింది. చిన్న వీడియో అండి. నెక్ అయితే నేను ఈ మోడల్ కట్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయినాను. ఇది నార్మల్గా హై నెక్ లాగానే కుడుతుంది అన్నట్టు. దీంట్లో ఇవి డోరీస్ వస్తాయి. 1 1 1 ఇంచ్ గ్యాబీ తోటి ఇవైతే పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి, ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఇది కట్ చేసుకుందాం. సేమ్ ఇట్లనే కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడ ఇది గ్యాప్ లేకపోతేనేమో మనం కరెక్ట్ 1 ఇంచ్ వదిలిపెట్టాలి. మనకి ఇప్పుడు కంపల్సరీ గ్యాప్ ఉండాలి కాబట్టి మనం దగ్గర నుంచే కట్ చేసుకోవాలి. పైపింగ్ వేసే వరకల్లా మనకి గ్యాప్ అయిపోతుంది. ఇలాగ ఫస్ట్ దీనికి గోల్డ్ పైపింగ్ వేసుకుందాం. గోల్డ్ పైపింగ్ కోసం నేనైతే థ్రెడ్ పెట్టి cloth, gold colour cloth cut చేసుకొని థ్రెడ్ లోపల పెట్టేసి ఇన్విజిబుల్ పైప్ ఇస్తుందామని ఇలా రెడీ చేసినాను. దీన్ని ఇప్పుడు మనం దీనికి కుట్టుకోవాలి. కుట్టుకునే ముందు నేను చెప్తాను చూడండి ఒక్కసారి. అయితే మనం కుట్టుకునేటప్పుడు ఏం చేస్తామంటే హ్యాంగింగ్ అది కూడా కుట్టాలి, డోరీస్ అన్న కదా, అవి కూడా లోపలికి వెళ్ళాలి, కనబడకుండా ఉండాలన్నది నా ప్లాన్ అన్నట్టు. అంటే నీట్ ఫినిషింగ్ తోటి నీట్ బోటిక్ వల్ల కుట్టాలన్నట్టు. అలాగే ఎలా కుడదాము అనేది చూద్దాము. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మీ క్లాత్ ఎంత ఉంటే అంత పొడుగు కుట్టుకొని ఒక 2-3 అయినా కట్ చేసుకోవచ్చు. దాని డోరీస్ కోసం నీట్గా చిన్నగా మీకు ఎంత వీలైతే అంత, అంటే నీట్ ఫినిషింగ్ ఉండాలంటే కొంచెం లావే ఉండాలి. దీనికి అతుకు పెట్టకుండా ఒక దాంట్లో ఎన్ని అయితే చూసుకుంటూ కట్ చేసుకొని స్ట్రేట్ ఉండాలి, క్రాస్ కాదు. ఇలాగ ఇలాగుంది కదా, ఇది సీదా కదా, ఉల్టా కుట్టేద్దాం.
మనకి ఎంత లావు ఉండాలనో అంత లావు కుట్టాలన్నట్టు. మనకు ఉల్టా తీసినాక అంత కరెక్ట్గా వస్తుంది. కొంచెం దీనికి లావు ఉంటేనే లుక్ వస్తుంది అన్నట్టు. డోరీ టైపు అంటే తీసేది కాదు, బయటకు తీసుకునేది కాదు అన్నట్టు. ఇలా అన్నీ కుట్టేసుకున్నాం కదా. ఇలా సూదికి దారం ఒక 4-5 వరుసలు పెద్దగా పెట్టేసుకొని దీన్ని డోరీ మోడలే. మనకి ఇది లావు అనిపిస్తే కట్ చేసుకోండి, కొంచెం ఇట్లా సన్న చేసుకోండి. లోపలికి పోతుంది, మీకు ఇబ్బంది లేదు అనుకుంటే ఉంచుకోండి. ఉల్టా పెట్టాలి సూదిని. ఇది బనారస్ క్లాత్ కదా, కొంచెం టైట్గానే వస్తుంది. సింథటిక్ క్లాత్ అంత లూజ్ రాదు. ఉల్టా అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్. ఇది బనారస్ క్లాత్ కదా, అయితే ఈ దారం అనేది ఈ జరీ పోగుల తడుతుంది, తట్టి బయటకు రావట్లేదు. అయితే మనం ఏం చేద్దామంటే ఇప్పుడు నార్మల్గానే మలిపి కుట్టేసుకుందాం. నీట్గా కుడదామని అనుకున్నా కానీ ఇది కూడా నీట్గానే అసలు జరి ఉంది కదా, అస్సలు జరగట్లేదు. క్లాత్ ఉంటే ఇవి విప్పుకోవడం టైం వేస్ట్ ఎందుకని వేరే క్లాత్ తోటి కుట్టుకోండి. ఇది ఉందిగా సీదా, అందుకే ఉల్టా అయితే అట్లనే కుడదామంటే ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి సన్నగా ఉల్టా తీసిన మాదిరే వస్తాయి. అంటే థ్రెడ్ కనబడుతుందని నేను అలా ట్రై చేద్దాం అనుకున్నా, అస్సలు బాగుండట్లేదు. లోపలికి వెళ్ళి సూది జరి తట్టుకొని ఇంట్లోనే ఉండిపోయింది, ఉల్టా రావట్లేదు.
ఇలాగ అన్నీ రెడీ చేసుకుందాం. దీన్ని ఎంతకొకటి పెడదాము అనేది అంటే ఇలా ఇంచు ఎన్ని ఇంచులకు ఒకటి పెడదాం, మళ్ళీ ఇది ఎంత పెడదాం, దీంట్లో డోరీ రావాలి కదా, దీంట్లో కాంటతోటి పెడితే డోరీ ఎక్కాలి, మళ్ళీ ఇది లోపలికి పోవాలి, ఇది ఎంత ఉండాలి, ఇలాగా ఇంత ఇంత ఉండాలి. అంటే 2 ఇంచులు. ఎగ్జాక్ట్ 2 ఇంచులు ఉండాలి. అంటే ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసి సన్నగా ఉల్టా తీసిన మాదిరే వస్తాయి. అంటే థ్రెడ్ కనబడుతుందని నేను అలా ట్రై చేద్దాం అనుకున్నా, అస్సలు బాగుండట్లేదు. లోపలికి వెళ్ళి సూది జరి తట్టుకొని ఇంట్లోనే ఉండిపోయింది, ఉల్టా రావట్లేదు. ఇలాగ అన్నీ రెడీ చేసుకుందాం. దీన్ని ఎంతకొకటి పెడదాము అనేది అంటే ఇలా ఇంచు ఎన్ని ఇంచులకు ఒకటి పెడదాం, మళ్ళీ ఇది ఎంత పెడదాం, దీంట్లో డోరీ రావాలి కదా, దీంట్లో కాంటతోటి పెడితే డోరీ ఎక్కాలి, మళ్ళీ ఇది లోపలికి పోవాలి, ఇది ఎంత ఉండాలి, ఇలాగా ఇంత ఇంత ఉండాలి. అంటే 2 ఇంచులు. ఎగ్జాక్ట్ 2 ఇంచులు ఉండాలి. 2 ఇంచులకు ఒకటి ఇవి ఎన్ని రెడీ చేసుకోవాలి. 1 2 ఇంచున్నరకు ఒకటి, 3 4 5 6 7 7 పెట్టేసుకుందాం. ఇక్కడ సైడ్ పెట్టుకున్నట్టే మార్కు వెనక సైడ్ కూడా పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ సమానం రావాలి. ఓకే, పెట్టుకొని అంటే 1 2 3 4 5 6 7, 7 అంటే 14 కావాలి మనకి, ఇలాంటి 14 కావాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, 14 రెడీ చేసుకున్న, ఒక సైడ్ 7, ఒక సైడ్ 7. 14ని నేను ఎలా పెట్టాలనో చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, మనం మార్క్స్ అయితే వేసుకున్నాం కదా, ఇక్కడ వరకే పెట్టుకోవాలి. పెట్టుకొని ఫస్ట్ మనం పైపింగ్ తర్వాత వేసుకోవాలి, ఫస్ట్ ఇవి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ బ్లౌజ్ అయితే పెడతాం కదా, పెట్టిన దాని మీద పైపింగ్ కనబడి పైపింగ్ కింద ఇవి కనబడాలన్నట్టు. ఎలాగో చెప్దాం, ఒకసారి ఆలోచించుకోవాలి. ఏదైనా ఎవరైనా సరే నేను పెట్టేటప్పుడు నేను ఆలోచిస్తే కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా పైపింగ్ వేస్తాం, రెండింటి మధ్యలో పైపింగ్ ఉంటుంది, కానీ ఇలా పెడతాం, మన ఇట్లా వచ్చేస్తుంది బ్లౌజు. మనకు రెడీ అయ్యేసరికి ఇది ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లయితే ఫస్ట్ మనకు పైపింగ్ కనబడాలి, తర్వాత డోరీ కనబడాలి. అందుకే ఫస్ట్ డోరీ పెట్టిన తర్వాత దాని మీద పైపింగ్ కుట్టాలి. అందుకే చూసుకోవాలి, మీకు అర్థమయ్యే విధంగా చూసుకోవాలి. ఫస్ట్ ఈ డోరీస్ అన్ని ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసుకోండి పెట్టడం. ఇట్లా రబ్ చేసుకుంటూ మళ్ళీ తిప్పేసి ఈ సైడ్, మళ్ళీ ఇక్కడ టెన్షన్ మందం కంపల్సరీ. మనం థ్రెడ్ ఇప్పుడు పైపింగ్ చేసేటప్పుడు టెన్షన్ మందం ఉంటుంది కదా, అలాగే ఉండాలి. గట్టిగా ఒక కుట్టేసి మళ్ళీ తీసేసి మళ్ళీ టెన్షన్ మందం ఉంచి ఇలాగే ముందుకు వచ్చేసి కొంచెం అన్నీ ఈక్వల్ రావాలి. ఈక్వల్ వస్తేనే కరెక్ట్ ఉంటుంది. అంటే మనం ఇది ఎంత అనేది డోరీ అందులో లోపల పెట్టినప్పుడు ఈక్వల్ ఉంటే కరెక్ట్ వస్తుంది అన్నట్టు. కొంచెం గట్టి కుట్టు వేసుకుంటూ సేమ్ ప్రాసెస్లో కుట్టేసిన దాని మీదనే ఇప్పుడు మనకు థ్రెడ్ పైపింగ్ రావాలి. అందుకే అది ఈక్వల్గా ఉండాలి. మళ్ళీ అది కనబడుతుంది, నీట్నెస్ కనబడది లేకపోతే. ఇలా అన్నీ సమానం వచ్చే విధంగా పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ చెప్తాను చూడండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇలా అతకబెట్టినాం కదా, ఈ అటాచ్మెంట్ చేసిన తర్వాత మనం పైపింగ్ ఇలా వేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ తెలుసు కదా మనకి. ఇలా రెడీ చేసుకున్నా నేను క్లాత్ గోల్డ్ క్లాత్ తోటి. దీన్ని ఇప్పుడు మనం సేమ్ ఇంతకు ముందు అయితే బ్లౌజ్లకు ఎలాగ వేసుకుంటామో అలాగే మనం టెన్షన్ మందము వదిలిపెడుతూ మళ్ళీ డోరీస్ అన్ని సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలాగా ఇది కరెక్ట్గా డోరీ ఈ మూల మీద కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకోవాలి. కొంచెం రబ్ చేసినట్టు అని వీలాగా ఇలా సెట్ చేసుకొని కొంచెం రౌండ్ దగ్గర టర్న్ అయ్యే దగ్గర కొన్ని కచ్చికల్లాగా పెట్టేసుకొని స్లోగా టర్న్ కావాలి. టర్న్ అయ్యి మళ్ళీ సేమ్ ఇప్పటిదాకా స్టిచ్ అయింది చూడు, దాని పక్కనే రావాలి. మీ టర్న్ కాకపోతే ఇంకా దాన్ని కచ్చికలు పెట్టేసుకోండి. స్లోగా కుట్టుకోండి. ఇట్లా ఇలా సేమ్ దీని పక్క నుంచి ఇలా రావాలి. ఇట్లా డోరీస్ అన్ని కుట్టు మీద కనబడకుండా రావాలి. వీటి దగ్గరికి వచ్చినాక మళ్ళీ టర్న్ తిరగాలి. మళ్ళీ ఇక్కడ కచ్చికలు పెట్టేసుకోవాలి. టోటల్గా ఫినిష్ చేసేస్తాం.
ఇది అయిపోయిన తర్వాత దీన్ని కనబడకుండా ఇలా స్టిచ్ చేసుకున్నది. నెక్స్ట్ మనం పైన క్లాత్ తీసుకోవాలి ఒరిజినల్ది. దీన్ని ఉల్టా సీదా చూసుకొని మనం సీదా దీని మీద ఉండే విధంగా వేసుకోవాలి. ఇలా సమానం చూసుకోవాలి. మీకు అటు ఇటు అవుతుంది క్లాత్ అనుకుంటే పిన్స్ పెట్టుకోండి జరగకుండా. మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి వంకర అనిపిస్తే ఇక్కడ కుట్టుపడనట్టుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్టా పెట్టేసుకున్నాం కదా, దీనిపైన మన కుట్టు పడే విధంగా మొత్తం మంచిగా ఇప్పటిదాకా వచ్చిన కుట్టు మీదనే రావాలి. మళ్ళీ సేమ్ తిరగాలి ఇక్కడ. ఇది మీరు కనబడుతుందా దగ్గరికి వెళ్ళి? ఇట్లా రౌండ్ మెల్లిగా అనుకుంటా తిప్పండి. ఇక్కడ స్లోగా అనేది కూడా ఉంటుంది. ఇలా తిప్పుకోండి. ఇలాగా కరెక్ట్గా థ్రెడ్ మీద పడద్దు, థ్రెడ్ అడ్దూరం పడద్దు, పక్కా సేమ్ ఇప్పటి వరకు కుట్టిన కుట్టు మీదనే పడాలి. ఇలా సేమ్ కుట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్. మళ్ళీ మూల మీదకి వచ్చిన తర్వాత ఇలా కరెక్ట్ ఉందా చూసుకొని ఇలా కరెక్ట్గా తిప్పుకోవాలి. తిప్పుకోవడంలోనే ఉంటుంది. ఇలా ఫినిష్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఏం చేయాలి, టోటల్గా కట్ చేసుకోవాలి. ఒక్కసారి ఇలా కరెక్ట్ వచ్చిందా లేదా చూసుకోండి. ఇదిగోండి కరెక్ట్ వచ్చింది మనకి. ఇలా కనబడాలి కదా, అంటే ఇది దీని మీద పెడితే పైపింగ్ కనబడదని కిందికి పెట్టుకున్నాం అన్నట్టు. అంటే మనం కుట్టింది కరెక్టే. కరెక్ట్ కాకపోతే నేనే నిప్పేది, మనం ఫస్ట్ ఆలోచించుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి.
డోరీస్ డబుల్ డబుల్ ఉన్న దగ్గర కటింగ్ కష్టమైతుంది. మళ్ళీ అన్నీ కచ్చికలు పెట్టాలి. అన్ని రౌండ్ల దగ్గర కచ్చికలు పెట్టుకుంటూ రావాలి. నేను మీకు స్కిప్ చేసుకుంటూ చూపిద్దాము అది అనుకుంటాను, కానీ మళ్ళీ తర్వాత మేడం ఏం చేసిందో ఎలా తిప్పిందో కొంతమందికి అర్థం కాదు. మేమే ఏదన్నా అర్థం కాదు కదా ఎవరికైనా స్టిచ్చింగ్ అనేది క్లియర్గా చూపిద్దాము అని కొంచెం వ్యూ అది ఎక్కువ టైం అవుతుంది అన్నట్టు. మీకు వాచ్ టైం ఇది ఎక్కువైపోతే చూడ్డానికి మీకు ఇబ్బంది పడతారనిపిస్తుంది, కానీ కట్ చేస్తే అది అర్థం కాంది పెట్టి ఎందుకు ఇంకా అని, అర్థం కాంది పెట్టి ఎందుకు ఇంకా అని ప్రతిదీ చూపించాల్సి వస్తుంది. అందుకే బ్యాక్ ఒక్కటి పెడుతున్నాను, ఇంకా ఫ్రంట్ పెట్టట్లేదు. ఇలా వచ్చేస్తుంది పైపింగ్తో సహా. ఇదిగోండి ముందు బటన్స్ పెడతలేను కదా, ఇక స్టార్ నెక్ పైపింగ్ వేసిన, ఇన్విజిబుల్ పైపింగ్. మీరు కూడా ఇలా వేసుకొని నేను ఇది చూపించట్లేదు ఇంకా, ఇది ఆల్రెడీ ఒకసారి చూపించేసిన కదా అని, అందుకే మీకు ఇది ఇప్పుడు చూపిస్తున్నా అన్నట్టు. బ్యాక్ ఓన్లీ బ్యాక్ ఇది అయిపోయింది కదా. మొత్తం కట్ చేసుకోకపోతే ఇట్లా తిరగదు అన్నట్టు. ఇట్లా మంచిగా కచ్చకలు పెట్టుకుంటేనే మంచిగా రౌండ్ తిరుగుతుంది. ఇలాగా మొత్తం ఇట్లా టోటల్గా దాన్ని కూడా కుట్టేసుకురావాలి ఇప్పుడు.
మనం ఆలోచన ఉంటే, నిదానం ఉంటే ఏ డిజైన్ అయినా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా కుట్టుకోండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకా ఈ డోరీ పెట్టే విధానం చిన్నగా చూపిస్తా. డోరీ పెట్టేసి నాకు అసలు ఐడియా రాలేదు, మనం ఫ్రంట్ బటన్స్ పెట్టట్లే బ్యాక్ బటన్స్ అన్నా కదా, నేను మిడిల్లో ఇది పెట్టుకున్నాను, ఇంక ఇది వేస్ట్ అయిపోతుంది, కట్ చేయాలి. సంక్రాంతి టెన్షన్లా తిరుపతి పోతున్నాం కదా, ఈ తిరుపతి పోయే బ్లౌజు ఇది అప్లోడ్ ఎప్పుడవుతుందో కానీ, తిరుపతి పోయినాక అప్లోడ్ అవుతుందో తిరుపతి ముందు అప్లోడ్ అవుతుందో కానీ, తిరుపతి కోసం బ్లౌజ్. ఓకే ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇట్లా ఉంచుకున్నా పర్వాలేదు, ఇట్లా అని ఇట్లా డోరీ కట్టుకొని ఇక్కడ ముడేసుకుంటే సరిపోతుంది. ఇది క్రాస్ అయింది కొంచెం. ఓకే, చుట్టూ డోరీ తీసుకొని డోరీ కట్టేసుకుంటే అయిపోతుంది. నేను ఇప్పుడు ఇది కట్ చేస్తాను కాబట్టి ఇది పోతుంది. చుట్టూ లైనింగ్ అతక పెట్టుకోవడమే ఉంటుంది. డోరీ కూడా ఉల్టా తీయడం లేదు కాబట్టి దీంతోటే కుట్టాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే కుట్టేసుకున్నాను. ఇది కుట్టి ఉల్టా తీసుకున్న తర్వాత మనం ఒక కాంట పెట్టుకొని దీంట్లో నుంచి స్టార్ట్ చేసి మొత్తం రౌండ్గా తీసేసుకుందాము. కొంచెం ఫాస్ట్గా పెట్టచ్చు అన్నట్టు కాంట పెట్టుకుంటే. గోల్డ్ తోటి చాలా లుక్ వస్తుంది. శారీ అయితే వేరే ఉంది కదా, శారీని కూడా చూపిస్తాను మీకు. శారీకి బ్లౌజ్ వచ్చింది. మనం వేసుకునేటప్పుడు కూడా కంఫర్ట్ ఉంటుంది. ఇక్కడ బటన్ ఏమి ఉండదు, ఇంకా డోరీస్ కట్టుకోవడమే ఉంటుంది. ఈ డోరీస్ కింద హ్యాంగింగ్స్ లాంటివి కుట్టేస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ వచ్చేసి ఇట్లా కొంచెం ఆఫ్ వైట్ షేడ్లో వచ్చేసి ఆర్గంజా టైప్ వచ్చేసింది. దానికి ఇది బ్లౌజ్ వచ్చింది కాంబినేషన్లో, చాలా బాగుంది క్రీమ్. అందుకే మేము తిరుపతి కట్టుకుందాము అనుకున్నది. కొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది, cream colour gold colour combination వస్తుందని అందుకోసమే ఇంత అర్జెంటు కుట్టేస్తున్నా. ఓకే, దీనికి డోరీస్ రెడీ చేసి ముడేసి ఇట్లా వదిలేసుడే మంచిగా వస్తుంది. చూద్దాం దాన్ని డోరీస్ రెడీ చేసి.
ఇదిగోండి ఫ్రెండ్స్, శారీలోది నేను హ్యాండ్స్కి డిజైన్ పెట్టినా కదా, ఆ క్లాత్ తోటి మనకు డోరీస్ లాగా రెడీ చేస్తున్నాను సింపుల్గా. ఇది సీదా పెట్టుకున్నాను కదా, సీదా పెట్టేసుకొని ఇలా పెట్టుకొని సింపుల్గా కుట్టేద్దామని అనుకుంటున్నాను ఇలాగ. ఇది కూడా అలాగే పెడుతున్నాను. కొంచెం ఇవి ఉంటే లుక్ వస్తుంది కట్టినా కానీ. ఇలాగా రెడీ చేసేసాను. Okay friends, bye.